Hi, welcome to my channel. మొన్న సంక్రాంతి ఫెస్టివల్కి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను KFC స్టైల్ chicken ట్రై చేశాను. నిజంగా చెప్తున్నాను, టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. ఫస్ట్ టైం కదా అని నేను త్రీ లెగ్ పీసెస్తోనే చేశాను. ముందు లెగ్ పీసెస్ అన్నిటినీ కొద్దిగా ఘాట్లు పెట్టుకొని ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఫోర్ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో హాఫ్ కప్ మైదా పిండి, పావు కప్ కార్న్ఫ్లోర్, కొద్దిగా ఉప్పు, రుచికి సరిపడినంత ఉప్పు. ఆల్రెడీ మనం chicken పీసెస్లో వేసాం కాబట్టి కొద్దిగా వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా ధనియాల పొడి యాడ్ చేసుకొని బాగా కప్ కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మనం కూల్ వాటర్ని కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న పీసెస్ అన్నీ మళ్ళీ ఒకసారి తీసి బాగా కలుపుకొని ఒక్కొక్క పీస్ని మనం ఆ పౌడర్లోకి ముంచి డస్టింగ్ చేసుకొని మళ్ళీ ఆ పీస్ని కూల్ వాటర్లోకి ముంచి మళ్ళీ ఒకసారి ఇదే పిండిలోకి ముంచి డస్టింగ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అంటే ఒకసారి పిండిలోకి, మళ్ళీ కూల్ వాటర్లోకి, మళ్ళీ పిండిలోకి, ఇలా టూ టైమ్స్ డస్టింగ్ చేసేసుకొని ఒక బౌల్లో పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా అన్ని పీసెస్కి చేసుకోవాలి. అన్నిటికీ చేసుకున్న తర్వాత మూడింటిని పక్కన పెట్టుకొని ఆయిల్ స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ మరిగించాలి. ఆయిల్ మరిగిన తర్వాత మనము ఈ పీసెస్ని ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ పెడితే బయట బాగానే ఫ్రై అవుతుంది కానీ లోపల మాత్రం అస్సలు ఉడకదు. మనకి టైం తీసుకున్నా కానీ మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకుంటేనే అప్పుడు మాత్రమే లోపల కూడా బాగా కుక్ అయిపోయి మనకి టేస్ట్ అయితే బాగా వస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నాకైతే టేస్ట్ బాగా నచ్చింది. బయట మనం ఎక్కువ కాస్ట్ పెట్టి చేసుకునే కంటే ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈ విధంగా చేసుకొని ప్రిపేర్ చేసుకుంటే పిల్లలు కూడా బాగా తింటారు, అందరూ ఇష్టపడతారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my YouTube channel. నేను ఇంకా ఫుడ్కి సంబంధించి, లైఫ్ స్టైల్కి సంబంధించి బ్లాగ్స్ పెడుతూ ఉంటాను. ప్లీజ్ తప్పకుండా సపోర్ట్ చేయండి. అంతే ఇంకా ఈ video. Thank you. Bye bye.